ప్రత్యూషాంకురకాలనాళ సుమనః పంకేశగంధంబుగా నృత్యత్కోమలలహరికా నీరాజనంబుల్ మరున్ నిత్యానందగతుల్ నటించుతరి. శాంతస్వాదువై గోదయున్ భృత్యత్వముననేగె దీర్ఘికకు ఆ పుణ్యాహమందల్లనన్. చీకటులనేగి కోనేటి చిన్ని అలలు మేను తాకగనీదుచుతానమాడే సరస గోపాలదేవుని చల్లనైన హస్తముల బుజ్జగింపులట్లలలు మెదల. తమ్మి మొగ్గలోని గంధంబు చిటిలి పుప్పొడులతో నాలలపై పొటమరించి గంధవొడి చల్లు నలలుగా కందళించి స్నానమాడెను గోదానందలహరి. తానమాడెను కైసేసె దాల్చెదండ తమి మొగ్గను కైబూని దండ చిలుక కృష్ణు సుద్దులు పలుకంగ నెలమి వినుచు గుడికి నడయాడి వెడలెను కుతుకమొప్ప. తన మెడను దండ స్వామిని దాల్పజేసి తమి మొగ్గను బుగ్గపై నెమ్మి నిలిపే. చిన్ని శంఖము దాల్చిన చెలువు మెరసి క్రొత్త కళతోడ స్వామియు కులికెనప్పుడు జలజాతంబుల కంటే కోమలములై స్వామిత్వ చిహ్నంబులై విలసద్గోపవధూ విలోచన తటి దృష్టి ప్రబోధంబులై చలదాంనాయ శిఖాకిసాలయ నటత్సార ప్రసారంబులై పులకల్దేరెడు నీదు దివ్య పదముల్ బ్రోచున్మమున్ శ్రీపతి. పొదలిన వేదపు చివురులు పదములున్ ఆనందచంద్రవరకళలగుచున్ మెదలిన పదముల నఖములు చిదిమిన పాల్గారు మోము చింతింతు మదిన్.
చిరుపాదంబులు మోటు భావములపై చిందాడి కందాడెనో. చిరునవ్వుల్ గరుకైన నా కనులలో చిక్కాడి చక్కాడెనో. మురిపంబుల్ బరువైన నా ఎడదపై పొంగారగా వాడెనో. సరసీజాక్ష మదింతలంచుతరి నీ స్వాంతంబు నొప్పింతునో. అపరాధశతము చూడక ఉపచారాల్పంబు మాత్రమూరకగొనుమా. చపలత్వంబున నేనే విపరీతములాచరింప విడువకు స్వామీ. అని విన్నవించు వేళను కనుగొనె నా స్వామి మోము కన్నులు కరుణాజనితాంబు బిందుయుతములు కను గోపాలుండు చూచె కన్యామణినిన్. స్వామి కనులలోన సాగిన కన్నీరుగాంచి గోద విహ్వలించి పలికె, స్వామీ ఏది అయిన నా మాటలందున తప్పుగలదో క్షమకు తగినదాన. నిన్ను తింపబోయి నీమది నొప్పించినానో ఏమో ఏమి నాకు తెలియు. ఒప్పు తప్పులకును నొక్క నీవే సాక్షి, నన్ను దరికి చేర్చునావ నీవే. అనుచు విన్నవించునంతలో నామెకు కనుల నిండ నశ్రుకణములురలే. కనుల నీరు స్వామి కాంచరాదనుకొని వెనుకదిరిగి గోద వెడలిపోయే. బరువు గుండె తోడ పర్వెత్తి ఇంటికి తలపులెన్నో మదిని కలయబోసే. తలపు తలపునందు తాండవించెను స్వామి, స్వామి పేరే చిలుక జపము చేసే. రామచిలుక ఇదియు రామనామముగాక కృష్ణ మధుర నామమే జపించు కృష్ణ చిలుకయనుచు నెదమెచ్చుకొని గోద మంచి ఫలములిచ్చి మనుపజేసే.
నేటి రాత్రి వేళను గూడ నిదురపట్టి స్వామి దర్శనమొసగడే స్వప్నసీమ అనుచు భావన చేసి ఎంత రాత్రి నిదుర పొరగ్రమ్మి స్వప్నమ్ము నిండి నిలిచే. ఆకాశంబును భూమియు తాకినంత మేరనెవ్వరు లేరు. పెంపారెనొక్క పైడి మూవల రథము దర్పంబు మెరయ రథములాగుచునైదు గుర్రములు దోచే. క్షీరసాగర వీచులై చిందు ద్రొక్కు తెల్ల గుర్రాల రథమాపి దిగెను స్వామి. పెదవి అంటిన ఒక పెద్ద వెన్న ముద్దయనగ శంఖముడాకేల నందములికే. తోత్రమొక్కటి వలకేల దోచినంత గోద భీతిని కైమోట్పుగొనుచు నిలిచే. విన్నపము చేసి కొనబోయి భీతి చెందె దేవు కన్నుల వాడియో దృష్టి చూచి. స్వామి రీతి వచించెనామె తోడ. సర్వజీవులు నా నుండి సాగివచ్చు, సర్వభావములకు నేన సాక్షి సుమ్ము. ధర్మమై నేను మీలోన దాగియుంటి. ఏమి లేనట్టి గగనాన నిమిడియుండి అన్నియున్నట్టి భూమిని నవతరింతు. నేను గగనాని కవ్వల నిలచియుంటి. కాలగోళము నాలోన కరగిపోవు. నీవు నా నుండి జనియించినావుగాన నా కొరకే నీవు తపించినావు సుమ్ము. నన్నె వరించి నన్నె చింతనము సేయ నాదు సాన్నిధ్య పదము నిన్ బాదు కొలుపు. పడతి ధ్యానమ్ము వ్యామోహ పదవి అనుచు నన్ను చూడక దిగులొందు నయమటంచు పగలు రేయు నా పేరు పలుకుటనుచు వేయి విధముల యత్నింప వెర్రితనము. మనసు బుద్ధియు తనువును మమత విడిచి మర్మమెరుగక నాకిచ్చి మనెదవేని నీదు భారము సర్వమ్ము నేనపూని నీకు హితమును సృష్టించి నిలుపుకొందు.
నీమదికి నచ్చినట్టిది నీవే నన్ను కోరరాదని గురుతుంచుకొనుము గోద. నీ బ్రతుకునెల్ల నాలోన నిలుపుకొనుము. నీ కథయే నాది, నా కథ నీదియగును. ధర్మమననాదు సంకల్పమర్మమబల ఎంత మంచిది అయినను నీవు కోరినంత వ్యామోహమై నిల్చి అడ్డగించు. ధర్మపథమునకాత్మార్పణమ్ము వలయు. నీవు నేనును నేనను భావమంది నీవు నాలోన నీలోన నేను నిలువ నన్ను ప్రేమించి వరించు నవ్య పథము కాంచగల్గుదువు. ఇంకొక్క గతియలేదు. నాయందున వసింపుము, నాయందము నీకు తెలియున్. నా పాదములన్ బాయక నమ్ముచుగొలువుము. నాయానందమ్మె నీది నను వీడకుమి. ఏదీ రమ్మని చేసాచి ఆదుకొనెను, ఆమెనెత్తుచు వక్షాన హత్తుకొనెను. అనుభవములోని సంస్పర్శమధికమగుట గోదమేలు కాంచినది గగ్గోలు పడెను. వేకువయ్యను స్నానమై వెడలి శుచిగా గోపబాలుని దర్శింప గోద నిలిచే. పదునొకండవ రాతిరి వైభవములు మనుచు భక్తులని ధనుర్మాసమందు.